నీ దేవుడనైన యెహోవానగు నేను, భయపడకుము, నేను నీకు సహాయము చేసేదనని చెప్పుచు నీ కుడి చేతిని పట్టుకొనుచున్నాను. యెషయా గ్రంథము 41వ అధ్యాయము 13వ వచనం. ఒక విశ్వాసి జీవితంలో అనేక కష్టములు, శోధనలు, వేదనలు రావడము సహజము. వీటి నుండి తప్పించుకునుట మనకు సాధ్యము కాదు. దేవుడే మనకు సహాయము చేయాలి. పేతురు నీళ్ల మీద నడుచుచూ గాలిని చూచి భయపడి మునిగిపోతున్నప్పుడు, ప్రభువా, నన్ను రక్షించుమని కేకలు వేసి మొరబెట్టాడు. వెంటనే యేసయ్య అతని అల్ప విశ్వాసాన్ని గద్దించి తన చేయి చాపి పేతురు చేతులు పట్టుకుని లేవనెత్తి రక్షించారు. హల్లెలూయా. మన ప్రతి సమస్య నుండి లేవనెత్తడానికి యేసయ్య సమర్థులు. అందుచేత కష్టము వచ్చినప్పుడు భయపడకూడదు.